శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చెను ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చెను ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చెను ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పరుగున పరుగునవచ్చను ఈశ్వరుడు మార్కండేయా శివానగ ప్రాణము ఇచ్చను ఈశ్వరుడు మార్కండేయా శివానగ ప్రాణము ఇచ్చను ఈశ్వరుడు అంతటి భక్తి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చెను ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చెను ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు సొరలు వేడి శివానగ గరళముదా చెనుకంఠములో సురలు వేడి శివానగ గరళముదా చెనుకంఠములో అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు శివ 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 శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చెను ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చెను ఈశ్వరుడు పరుగునవచ్చెను ఈశ్వరుడు